Guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ 61. ఇక లైక్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నువ్వే ప్రకాష్ దగ్గర ఎలాగైనా డబ్బు అడిగి తీసుకో, లేదా హాస్పిటల్ అకౌంట్లో ఏదైనా ఉంటే అరేంజ్ చెయ్యి, నీకు అలవాటైన ప్రాసెసే కదా అన్నాడు శర్మ. ఆలోచిస్తాను, కాస్త టైం ఇవ్వు, ఇప్పుడు బిజీగా ఉన్నాను అంటూ చెయ్యి అడ్డు పెట్టి చెప్పాడు సాకేత్. 2 డేస్లో అరేంజ్ చేయకపోతే ప్రకాష్ కాకర్లకి విషయం మొత్తం చెప్పేస్తానని బెదిరిస్తున్నాడు, సో బీ కేర్ఫుల్ అంటూ కాల్ కట్ చేశాడు శర్మ. ఎనీథింగ్ రాంగ్ అని అడిగాడు రానా చాలా సీరియస్ గా సాకేత్ని. నథింగ్ నథింగ్ బ్రో అన్నాడు కాస్త కంగారుగా సాకేత్. మొత్తానికి విజయవాడ చేరుకున్నారు. కారులోనే డైరెక్ట్ గా రమణ ఇంటికి పోనించాడు ప్రకాష్. అడ్రస్ చెప్పడంతో రానా. ప్రకాష్ ఆవేశంగా ఇంట్లోకి ప్రవేశించగానే తమ్ముడు అంటూ వచ్చి పట్టుకొని ఏడుస్తూనే ఉంటుంది రమణి. తనని చూడడానికి తమ్ముడు వచ్చాడని భ్రమపడి అయోమయంగా చూస్తూ ఏమైనా జరిగిందా అన్నట్లుగా అక్కా అంటాడు ప్రకాష్. సుమంత్ అంటూ ఏడుస్తుంది అటుపై మాట రాక. ఏం జరిగిందక్కా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు ప్రకాష్ ఆశ్చర్యంగా. మొన్న వారం రోజుల కింద హైదరాబాద్కి వెళ్ళాడు. ఎవరో తెలియని వ్యక్తులు బాగా కొట్టేశారు. ఒక కాలు రెండు చేతులు విరిగిపోయి నడుంకి కూడా బాగా దెబ్బలు తగిలాయి. 6 నెలలు రెస్ట్ అంటున్నారు డాక్టర్లు అంటూ ఏడుపందుకుంది రమణి. లోపలికెళ్ళి చూస్తే ముఖమంతా కందిపోయి ఒళ్ళంతా ఉబ్బిపోయి బెడ్పై పడుకున్నాడు సుమంత్ బ్యాండేజ్లతో. తనకి సుధాకర్ జ్యూస్ తాగిస్తున్నాడు. ప్రకాష్ని చూడగానే, బావా చూడు ఎంత పని అయ్యింది, అసలు మాకు హైదరాబాద్ అచ్చి రాలేదు బావా, ఒకానొక కొడుకు ఇలా పడున్నాడు, ఈ 6 నెలలు ఎలా గడుస్తాయో మా మీది నుంచి అంటూ ఏడుస్తున్నాడు సుధాకర్. అతన్ని ఊరుకోబెట్టడానికి కృష్ణ ప్రకాష్కి చాలా టైం పట్టింది. ఒక గంటకు తేరుకున్నారు వాళ్ళు. సుమంత్ని చూడడానికి వచ్చిన బంధువులు ఇరుగు పొరుగు వారం నుంచి ఇదే పరిస్థితి బాబు అని చెప్తున్నారు. ఈ పరిస్థితులలో వాళ్ళు పూజని కిడ్నాప్ చెయ్యరు, అది క్లియర్ గా అర్థమై ముగ్గురికి ఎంతకంత టెన్షన్ పెరిగిపోతుంది. కానీ ఇప్పుడు వాళ్ళను ఓదార్చాలి. తను ఎంత బాధలో ఉన్నా అనుకొని ఏం కాదు తగ్గిపోతుందక్కా అని చెప్తాడు ప్రకాష్. తనకు తెలిసిన డాక్టర్లకు కాల్ చేసి మొత్తం ట్రీట్మెంట్ ఖర్చు నేను చూసుకుంటాను, నా అల్లుడికి మంచి ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్తాడు. దాంతో భార్యాభర్తలు ఇద్దరూ పొంగిపోతారు. వెన్నెల పెళ్లి ఎప్పుడు అనుకుంటున్నారు తమ్ముడు అని అడుగుతుంది. ఎక్కడక్కా, వెన్నెల కనబడకనే ఇంత దూరం వచ్చాను అని అసలు విషయం చెప్తాడు ప్రకాష్.
ఆ మాట విని అయ్యో అయ్యో, ఒకే తల్లి కడుపున పుట్టిన మనకి ఒకేసారి కష్టాలు వచ్చాయి. లేక లేక నా కోడలు దొరికితే మళ్ళీ కిడ్నాప్ ఎవరు చేశారు? ఇప్పుడు నువ్వు నన్ను ఓదారుస్తావా, నేను నిన్ను ఓదార్చనా అంటూ మళ్ళీ ఏడుపు అందుకుంది రమణి. అక్క అక్క నువ్వు ఊరుకో, మాకు కొంచెం కాఫీ తీసుకురా అంటూ తనని పంపి, ఏం చేద్దాం రానా, ఇలాంటి పరిస్థితులలో సుమంత్ అయితే వెన్నను తీసుకెళ్లలేదు అన్నాడు ప్రకాష్. అవును మామయ్య, ఇప్పుడు వాళ్ళని అనుమానించడం కూడా మన తప్పే అవుతుంది. కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి మనం హైదరాబాద్కి స్టార్ట్ అవుదాం అన్నాడు రానా. అవును బావా, కిడ్నాపర్ల నుంచి ఫోన్ కాల్ రావచ్చు, ఆ ఫోన్ నీకే వస్తుంది అంటాడు కృష్ణ. గ్యారంటీగా పూజని డబ్బు కోసమే కిడ్నాప్ చేసి ఉంటారు. ఈ టైంలో మనం అక్కడ ఉండడమే బెటర్ అన్నాడు రానా. వాళ్ళిద్దరూ మాటల్లో ఉంటే సాకేత్కి మాత్రం డబ్బు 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 టెన్షన్ అవుతుంది. వెన్నెల ఇక్కడ ఉంటే ఈపాటికి తనతో చెప్పి ఓ 2 కోట్లు తీసుకొని వాడి ఫేస్ పై పడేసేవాడు. ఇంతకు దీన్ని ఎవరు కిడ్నాప్ చేశారు? మంచి టైంలో వెళ్ళిపోయింది చేతి నుంచి. తను ఉంటే నా ఆటలు సాగేవి. ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలిరా దేవుడా అని ఆలోచిస్తూ ఉండగా సాకేత్ అని గట్టిగా వినిపిస్తుంది ప్రకాష్ పిలుపు. ఎస్ అంకుల్ అంటాడు. ఎన్నిసార్లు పిలిచానో తెలుసా, కాఫీ తీసుకో అంటాడు ప్రకాష్. సారీ అంకుల్, నాకు వెన్నెల కోసం చాలా టెన్షన్ అవుతుంది. తను ఎలా ఉందో, ఎలాంటి సిచ్యువేషన్లో ఉందో, ఎవరు చేసి ఉంటారు కిడ్నాప్, మీకేమైనా శత్రువులు ఉన్నారా అంటూ దొంగ ఏడుపు ఏడుస్తాడు సాకేత్. ఎందుకో అతని ఏడుపు నచ్చలేదు ప్రకాష్కి. ఫస్ట్ టైం సాకేత్ అంటేనే కంపరంగా ఉంది తనకి. బహుశా అతని నిర్లక్ష్యం కారణంగా తన కూతురు కిడ్నాప్ అయిందని అనిపిస్తుందేమో ప్రకాష్కి. బట్ అది ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాడు. కాసేపు అక్కడే ఉండి రమణికి కాసేపు ధైర్యం చెప్పి మాట్లాడి బయలుదేరారు హైదరాబాద్కి. ఏంటి ఇంకా ఫుడ్ తీసుకోలేదు అని అడుగుతుంది పూజా రూమ్ డోర్ ఓపెన్ చేసి. నాకు ఫుడ్ వద్దు, నన్ను వదిలేస్తే వెళ్ళిపోతా అని ఏడుస్తుంది పూజ. వెళ్ళిపోతావా, ఓకే అంటూ ఎవరికో కాల్ చేసి ఆ మత్తు ఇంజెక్షన్ తీసుకురా, ఈ అమ్మాయి వినట్లేదు, ఆ ఇంజెక్షన్ చేసి సైలెంట్ లో పెట్టేద్దాం బాస్ చెప్పినట్టు అంటుంది. వెంటనే నో ప్లీజ్, నాకు ఏ ఇంజెక్షన్ చెయ్యొద్దు, ప్లీజ్ నన్ను వదిలేయండి అని ఇంకా ఏడుస్తుంది. చుప్, ఏడిస్తే ఇంజెక్షన్ ఓవర్ డోస్ ఇవ్వాల్సి వస్తుంది, మర్యాదగా ఫుడ్ తీసుకో టైంకి, లేదంటే ఇంజెక్షన్. నువ్వు మత్తులో ఉన్నాక సెలైన్ పెట్టేస్తాం, అప్పుడు ఫుడ్ గురించి బెంగ ఉండదు మాకు. నీ దగ్గర ఆప్షన్ లేదు, కామ్గా తిని టీవీ చూసుకో, హాఫ్ అన్ అవర్లో వస్తాను, తిన్నావా సరే, లేదంటే ఇంజెక్షనే గతి అంటూ డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోతుంది ఆమె.
పూజకి ఫుడ్ తినాలంటే భయం వేసింది. ఫుడ్లో ఏమైనా కలిపారేమో అని మళ్ళీ అనిపిస్తుంది. చంపాలనుకుంటే ఈజీగా చంపేయొచ్చు. ఫుడ్లో పాయిజన్ కలపాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ తనని కాపాడే వాళ్ళు ఎవరున్నారు ఏం చేసినా అనుకుని అప్పటికే చాలా ఆకలిగా ఉండడంతో వెళ్ళి కొంచెం రైస్ పెట్టుకొని తింటుంది. అది సీసీటీవీ నుంచి చూసిన ఆ లేడీస్ వాళ్ళ బాస్కి కాల్ చేసి చెప్తారు, సబ్జెక్ట్ ఫుడ్ తీసుకుంది అని. 2 రోజులు గడిచిపోయాయి. ఒక్క ఫోన్ కాల్ కూడా రాలేదు కిడ్నాపర్ల నుంచి. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు ఫ్యామిలీ మొత్తం. చాలా ఎంక్వైరీ చేస్తున్నాం, ఎలా క్లూ దొరకలేదు, కేసు ముందుకు సాగడం లేదు సార్ అంటున్నారు పోలీసులు. విద్యాదేవి సింధుకి చాలా హ్యాపీగా ఉంది పూజ కిడ్నాప్ అవ్వడం. మళ్ళీ ఫ్యామిలీ మొత్తం వచ్చి పైకి అందరినీ ఓదారుస్తున్నారు. సువర్ణ రాత్రి పగలు అని తేడా లేకుండా ఏడుస్తుంటే రానా సువర్ణని క్షణం కూడా వదలకుండా చూసుకుంటూ పూజాని ఎలాగైనా తీసుకొస్తానని కబుర్లు చెప్తూ టైం టు టైం తినిపిస్తున్నాడు. ప్రకాష్ పరిస్థితి అదే. ఇద్దరికి నచ్చజెప్పలేక ఫ్యామిలీ మొత్తానికి తల ప్రాణం తోకకి వస్తుంది. ఇది ఇలా ఉండగా సాకేత్ తండ్రి శర్మ రాబర్ట్ ఫోన్ చేసి డబ్బుల కోసం ఇబ్బంది పెట్టడంతో కొత్త నాటకం మొదలు పెడతాడు. ఎలాగో కిడ్నాపర్ల నుంచి ఫోన్ రావడం లేదు, తనకు 8 కోట్ల రూపాయలు అవసరం ఉంది కాబట్టి కిడ్నాపర్లలాగా మనమే ఫోన్ చేసి మనీ డిమాండ్ చేసి తీసుకొని ఇక్కడ రాబర్ట్ కి ఇచ్చేసి ఆ వీడియో తీసేసుకుందాం. మళ్ళీ అది లీక్ అయ్యిందంటే ఇక మనకు మిగిలిన ఈ సంబంధంతో పాటు మనకంటూ ఫ్యూచర్ లేకుండా పోతుంది. దాంతో పాటు మనం జైల్ ఎక్స్పీరియన్స్ కూడా చేయాల్సి వస్తుంది అంటాడు కొడుకు. దాంతో చాలాసేపు ఆలోచించిన తర్వాత సాకేత్ ఓకే అంటాడు. ఇక శర్మ సాకేత్కి తన ప్లాన్ చెప్తాడు. ఆ రోజు సాయంత్రం కిడ్నాపర్ల నుంచి తనకి ఫోన్ వచ్చిందని, మళ్ళీ అరగంటలో ఫోన్ వస్తుందని సాకేత్ వచ్చి చెప్తాడు. అందరూ షాక్ అయిపోతారు. ప్రకాష్ కూడా. ఏ నంబర్ నుంచి కాల్ వచ్చింది అని అడుగుతాడు రానా సాకేత్ని. ప్రైవేట్ నెంబర్, పోలీసులకు చెప్తే వెన్నెల ప్రాణానికి ప్రమాదం అన్నారని దొంగ ఏడుపు ఏడుస్తాడు సాకేత్. ఎవరై ఉంటారు అంటూ ఏడుస్తుంది సువర్ణ. నాకు తెలిసినంత వరకు ఎవరితో శత్రుత్వం లేదు నాకు అంటాడు ప్రకాష్. అంకుల్, వాళ్ళు నా శత్రువులై ఉంటారు. 6 months back highway road పైన ఒక అమ్మాయిని కొంతమంది గుండాలు ఏడిపిస్తుంటే వాళ్ళని నేను కొట్టాను. అప్పుడే చెప్పారు నీ పని చూసుకుంటామని. వాళ్ళే వెన్నెలని కిడ్నాప్ చేశారేమో అంటాడు సాకేత్ కొత్త కథ అల్లుతూ.
వెంటనే మహేష్, ఎవరో అమ్మాయిని కాపాడడానికి వచ్చింది నీ ధైర్యం, నీ మగతనం మరి మా కోడల్ని కాపాడడానికి పనికి రాలేదా అంటాడు టక్కున పైకి లేచి. సేమ్ డౌట్ ప్రకాష్కి కూడా కొడుతుంది, కానీ ఏం మాట్లాడలేకపోతాడు. అయ్య బాబోయ్, మహేష్ బాబాయిలో మహేష్ బాబు బయటికి వచ్చాడు అని రానా అనుకుంటూ, బాబాయ్ ఎందుకలా అనుకుంటారు, సాకేత్ ఎవరో అమ్మాయిని కాపాడాడు, కానీ ఇది వెన్నెల విషయం, వాళ్ళని ఎదుర్కోవడానికి ముందుకు వెళ్తే వాళ్ళు వెన్నెలని ఏం చేస్తారు అని భయపడి ఆగిపోయి ఉంటాడు. ఏం సాకేత్, నేను కరెక్ట్గా చెప్పానా అంటాడు రానా, ఎప్పుడూ లేనిది సాకేత్కి సపోర్ట్ చేస్తూ. అది చూసి ప్రకాష్కి ఒళ్ళు మండిపోయింది రానా పైన. ఎగ్జాక్ట్లీ రానా, వెన్నెల విషయంలో అదే జరిగింది. నిజం అంకుల్, వాళ్ళు నాకు గన్ చూపించేసరికి నేను భయపడ్డాను. నిజానికి తనకేదైనా అయితే నేను ఎలా బతుకుతాను అని భారీ డైలాగులు కొట్టాడు సాకేత్. కాసేపటికి సాకేత్ ఫోన్కి మళ్ళీ ఫోన్ వస్తుంది. కిడ్నాపర్ మాట్లాడుతూ 10 కోట్లు డిమాండ్ చేస్తారు. పోలీసులకు ఈ విషయం తెలిస్తే వెన్నెల ప్రాణాలు తీసేస్తా అని భయపెడతారు. నైట్కి కాల్ చేస్తామని కాల్ కట్ చేస్తారు. ఇక సహనం నశించిన ప్రకాష్ రానాతో పర్సనల్గా మాట్లాడాలి అని తనని పైకి తీసుకెళ్తాడు. పైకి వెళ్ళిన రానా, చెప్పండి మామయ్య ఏంటి విషయం అనగానే రానా వైపు తిరిగి అతని చెంపపై గట్టిగా కొడతాడు ప్రకాష్ కోపంగా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.